హాయ్ అండి. చికెన్ బిర్యానీ ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ 3 గంటలు బియ్యాన్ని బాగా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ మనం చికెన్ తీసుకోవాలి. తర్వాత చికెన్ తీసుకొని ఇందులో కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకొని మనం ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండి తీసుకొని ఇందులో ఆయిల్ వేసి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే డీప్ ఫ్రైకి మనకు చికెన్లోకి అది చికెన్ బిర్యానీలోకి ఇవే కదా కావాల్సింది, అందుకు ఇవి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక వాటర్ బియ్యం కడిగిన బియ్యము ఎసురు నీళ్ళు పెట్టాను. ఇందులో బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు అన్నీ వేసాను. ఇవి మగ్గుతూ ఉన్నాయి. ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మెరూన్ కలర్ వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే మనకు రైస్కి బాగుంటుంది. అంతలోపు మళ్ళీ చికెన్ చేస్తున్నామండి. టమాటాలు, ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకొని మనం చికెన్ అంతలోపు చికెన్ చేసుకున్నామంటే ఇందులోకి ఉప్పు, పసుపు వేసి మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో నూనె, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేసుకొని మగ్గించుకోవాలి కదా. ఇప్పుడు చికెన్ ఫ్రైకి బాగా మగ్గించి బాగా మగ్గిన తర్వాత ఇందులోకి చికెన్ వేసి బాగా ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలండి. అన్నీ ఉంటేనే చికెన్ బిర్యానీ చేసి పెట్టాలి అంటే చేయలేమండి. ఏదో ఒకటి ఉన్నా లేకున్నా సరే పిల్లలు కావాలనుకున్నప్పుడు మనం చేసి పెట్టాలి, అంతే. అది అన్నీ ఉంటేనే చేయాలి అనేది ఏం రూల్ లేదండి. మనకు ఉన్నంతలో మనం పిల్లలకు చేసి పెట్టుకోవాలి. ఇందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసి పెట్టుకోవాలి. అంతలో మగ్గిపోతున్నాయి. నీళ్ళు ఎసుట్లు వచ్చాయి కదా. ఇప్పుడు బియ్యం బాగా కడిగిన బియ్యాన్ని నేను ఎసుట్లు వేస్తున్నాను. మేమైతే ఎసుట్లు అంటామండి, ఎసరు వేస్తున్నాము. ఇప్పుడు పక్కన కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు, ధనియాలు అన్ని, జీలకర్ర ఆవాలు అన్నీ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక 10 నిమిషాలు బాగా మగ్గాలండి. ఒక 10 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత దీన్ని చూడండి, ఈ విధంగా మగ్గిపోవాలి. ఇప్పుడు మనం ఒక లేయర్ చికెన్ అయ్యింది, రెడీ అయిన తర్వాత ఒక లేయర్ కింద ఆయిల్ వేసి, ఫస్ట్ ఆయిల్ వేసి ఒక లేయర్ చికెన్ వేసి తర్వాత రైస్ బాగా పలుకు ఉడికి ఉడకని అన్నాన్ని మనం రైస్ ఒక లేయర్ వేసుకోవాలి. ఒక లేయర్ ఫస్ట్ చికెన్ వేయాలి. నేను 2 లేయర్లు చికెన్ వేసి 2 లేయర్లు రైస్ కర్రీ వేసాను. ఈ విధంగా వేసుకోవాలండి.
ఇప్పుడు మనం ఇంతకుముందుకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కొత్తిమీర, ధనియా, కొత్తిమీర, పుదీనా అన్నీ పైన సర్వ్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, నాకు వచ్చినంతలో నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక మన తడిగుడ్డ క్లాత్ నానిపి మెత్తంది ఏదైనా సరే దాని చుట్టూ చుట్టి ఏదైనా బరువు ఉన్నది దానిపైన పెట్టాలి. దానిలో ఉన్న ఆవిరి అనేది బయటికి పోకుండా ఉంటే ఆవిరికి అంత మగ్గిపోవాలి. మనం కర్రీ అయింది చూడండి. దీనిలోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ వేసుకొని బిర్యానీ రెడీ అయింది కదా. ఇప్పుడు చికెన్ రెడీ అవుతుంది. ఈ చికెన్ బిర్యానీ అండి రెండు ఈ విధంగా చేసుకోవాలి. మగ్గిపోయిన తర్వాత ఇందులోకి చికెన్, ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఏం అన్నీ ఉండాలి, అన్నీ ఉంటేనే మనం చేసుకొని తినాలి అనేది ఏం లేదు. ఏం లేకున్నా సరే పిల్లలకి కావాలన్నప్పుడు చేసి పెడితే, అన్నీ ఉంటేనే బిర్యానీ చేయాలని ఏం లేదండి. కావాల్సిన పిల్లలకు కావాలన్నప్పుడు మనకు వచ్చినంతలో ఏదైనా సరే చేసి పెడితే పిల్లలు సంతోషంగా తింటారు. ఏ చేస్తుంది మా అమ్మ అని అనుకుంటారు. అందుకని ఎవరైనా సరే వెనుక అడుగు వేయకుండా వచ్చినా రాకున్నా అవి ఏవి లేకున్నా సరే పిల్లలకి చేసి పెట్టేటట్టు ఉండాలి. చూడండి, చికెన్ బిర్యానీ రెడీ అయ్యింది. బాగుందా ఒకసారి చూసి చెప్పండి. చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగా అయిందండి. Thank you అండి. ఎవరైనా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.